Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
మేమంటే నేను, director Sagar, cameraman Srinivas Reddy, music director Koti. మేము ఎప్పటి నుంచో మేము బాగా క్లోజ్ ఫ్రెండ్స్, కలిసి పనిచేసాం. అలాగే కలిసి ఒక పిక్చర్ తీద్దామని చెప్పి సడన్గా ఒక ఐడియా వచ్చి ఒక మంచి సినిమా, అంటే మంచి సినిమా అని చెప్పడానికి ఒక కుటుంబ చిత్రం, మొత్తం అందరూ కుటుంబంలో అందరూ వచ్చి సినిమాని చూడేలాగా ఒక పిక్చర్ చేయాలని చెప్పి ఒక అద్భుతమైన కామెడీ ఫిలిం ఫస్ట్ టైం చేసాం. చేస్తున్నప్పుడు మాకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే చాలామంది యాక్షన్ పిక్చర్ ఎందుకు మీరు తీయటం లేదు, యాక్షన్ పిక్చర్ తీయాలి కదా అని చెప్పి చెప్పారు. బట్ బ్యానర్కి స్వర్ణాంధ్ర క్రియేషన్స్ అని టైటిల్ పెట్టడం, ముఖ్యంగా చెప్పాలంటే స్వర్ణాంధ్ర క్రియేషన్స్ అన్న టైటిల్ నా మిస్సెస్ ఇచ్చింది. ఒక డిస్కషన్లో ఒక కొత్త టైటిల్ అంటే బ్యానర్కి ఒక కొత్త బ్యానర్ వెరైటీగా ఉండాలని చెప్పేసి మేము ఆలోచిస్తుంటే అప్పుడు మన ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రం చేయాలని చెప్పి ఆయన మాటలో చెప్తున్నప్పుడు స్వర్ణాంధ్ర క్రియేషన్స్ అని పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి నా మిస్సెస్ ఐడియా ఇచ్చింది. ఆ టైటిల్ మా బ్యానర్కి రావడం చాలా ప్లస్ అయింది. ఎందుకంటే అప్పుడు నేను పొలిటికల్గా నేను పార్టీలో నేను చేరలేదు. తర్వాత ఒక ఆల్మోస్ట్ ఆల్ సిక్స్ మంత్స్ తర్వాత మా ఫ్యామిలీలో నా మిస్సెస్, నా అత్తగారు వాళ్ళందరూ కూర్చొని డిస్కస్ చేసి తెలుగుదేశం పార్టీలో చేరాలి, ముఖ్యమంత్రి గారికి సాయం చేయాలి, ఏదో రకంగా కనీసం ఆ పెద్ద సముద్రంలో మేము ఒక చిన్న చుక్క లాంటి మనిషి ఉన్నా కూడా పర్లేదు చేయాలని చెప్పి డిసైడ్ చేయడం, పార్టీలో జాయిన్ అవ్వడం, అలాగే పార్టీ క్యాన్వాసింగ్ వెళ్ళడం, పార్టీ మళ్ళీ పవర్కి రావడం, ఇవన్నీ బాగా కలిసి వచ్చింది. సో షూటింగ్ విషయం చెప్పాలంటే మాకు ఆర్టిస్టులు ఆ పిక్చర్లో అందరూ కోఆపరేట్ చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే కోట శ్రీనివాసరావు, ఎంఎస్ నారాయణ, స్పెషల్గా చెప్పాలంటే శ్రీహరి గారు. ఆయన అప్పటికే ఆయన పోలీస్ పిక్చర్లో హీరో అయ్యి సక్సెస్ అయ్యి మళ్ళీ ఆయన బిజీలో ఉన్నప్పుడు కూడా మేము వెళ్ళి అడిగినప్పుడు తప్పకుండా నేను చేస్తానని చెప్పి చెప్పారు. అలాగే ఆయన ఫ్యాన్స్కి, ఆయన ప్రొడ్యూసర్స్కి ఇబ్బంది రాకుండా ఆ క్యారెక్టర్ని మరీ నెగిటివ్గా కాకుండా, అంటే యాక్చువల్గా చెప్పాలంటే ఒరిజినల్ స్క్రిప్ట్ ప్రకారం చాలా నెగిటివ్ క్యారెక్టర్ అది. బట్ మేమందరం ఏంటంటే ఆయన కెరియర్కి అది బ్యాడ్ రాకూడదు చెప్పి మేము బాగా నెగిటివ్ క్యారెక్టర్ని తీసేసి ఒక కామెడీ టింజ్ ఇచ్చి లాస్ట్ ఒక్క సీన్లో కొంచెం విలనిక్గా చేసాం, అంటే క్యారెక్టర్ ప్రకారం చేసాం మేము. సో ముఖ్యంగా నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే ఆయన మరి ఎన్నో బిజీ షెడ్యూల్స్ ఉన్నప్పుడు కూడా మేము పిలిచినప్పుడు ప్రొడ్యూసర్స్ దగ్గర టైం తీసుకుని వచ్చి మాకు నైట్ అండ్ డే పనిచేశారు. So I'm very thankful. మా యూనిట్ తరఫున నేను ఆయనకి నా thanks చెప్తున్నాను. అలాగే హీరోయిన్స్కి వస్తే మహేశ్వరి, లయ, మణిచందన కూడా మేము ఎప్పుడు పిలిచినా వచ్చి మాకు వర్క్ చేసి వెళ్ళారు. అవుట్డోర్లో ముఖ్యంగా ఉదయం మరి సెవెన్ ఓ క్లాక్ స్టార్ట్ తీయాలంటే సిక్స్ థర్టీకి వాళ్ళు రెడీ అయిపోయి మమ్మల్ని వాళ్ళు హడావిడి చేశారు. ఓవరాల్గా చెప్పాలంటే నాకు ఈ పిక్చర్కి thanks చెప్పాలంటే మా యూనిట్ కార్ డ్రైవర్స్ నుంచి పై వరకు అందరికీ నేను thanks చెప్తాను. ఎందుకంటే అందరికీ పేరు చెప్పాలంటే మరి చాలా టైం పడుతుంది. సో అందరికీ నేను thanks చెప్తున్నాను. టెక్నీషియన్స్ అందరూ కలిసి ఈ సినిమా చేస్తున్నారని చెప్పేసి అందరూ మనసులో పెట్టుకుని, కొన్నిసార్లు అయితే వితౌట్ బ్రేక్ అయితే భోజనాల గురించి కూడా ఎవరు పట్టించుకోకుండా వర్క్ జరగాలని చెప్పి, అలాగే ఆర్టిస్ట్ అయినా పంపించాలంటే వాళ్ళు చాలా కష్టపడి వాళ్ళకి ఒంట్లో బాగాలేకపోయినా కూడా అవన్నీ అసలు పక్కన పెట్టి చేశారు. సో దానికి మేము అందరూ నిజంగా మేము అదృష్టవంతులు, ఎందుకంటే అంత హోల్ హార్టెడ్గా అందరూ పనిచేశారు. తర్వాత పిక్చర్ రెడీ అయిన తర్వాత మేము చాలామందికి చూపించాం, అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు. ముఖ్యంగా చెప్పాలంటే లేడీస్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నా ఫ్యాన్స్ అయితే కొంచెం లాస్ట్లో క్లైమాక్స్ ఫైట్ యాక్షన్ కొంచెం తగ్గింది, ఓవరాల్గా యాక్షన్ ఇంకా ఉంటే బాగుంటుంది ఫీల్ అయ్యారు. బట్ ఇది ముఖ్యంగా ఏంటంటే ఒక యాక్షన్ పిక్చర్ కాకుండా ఒక కామెడీ పిక్చర్ని మేము మైండ్లో పెట్టుకుని మేము చేసాం. సో నెక్స్ట్ పిక్చర్లో డెఫినెట్గా యాక్షన్ చాలా బాగుంటుంది, నెక్స్ట్ యాక్షన్ పిక్చరే తీస్తాం. బట్ ఈ పిక్చర్లో ముఖ్యంగా మేము అనుకుంది ఏంటంటే యూత్కి అంటే వాళ్ళకి ఏంటంటే ఉద్యోగాల గురించి, అంటే చదువు ఉండాలి అని రూల్ లేదు, చదువు లేకపోయినా కూడా పని చేయవచ్చు అన్న పాయింట్ని బాగా హైలైట్ చేసి యూత్ లైఫ్ స్పాయిల్ అవ్వకూడదు అని ఒక ఉద్దేశంతో ఈ మెసేజ్ వాళ్ళందరికీ అందాలని చెప్పి మేము పిక్చర్లో మెసేజ్ పెట్టాం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ సినిమా చూడంగానే ఆయన ఫస్ట్ హ్యాపీగా నాకు కంగ్రాచులేట్ చేసింది ఏంటంటే మంచి పాయింట్ని మీరు హైలైట్ చేశారు. యూత్ ఈరోజు చాలామంది ఏంటంటే వాళ్ళకి చదువు లేకపోతే మేము పనికి రావు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అది కాదు, మీరు పని చేయవచ్చు, వర్క్ చేయవచ్చు, చదువు అవసరం లేదు. ఎందుకంటే చాలామందికి మరి ఎన్నో మరి పరిస్థితి వల్ల వాళ్ళు చదువు స్కూల్కి కానీ కాలేజ్ కానీ వాళ్ళు ఫ్యామిలీ పరిస్థితి వల్ల వాళ్ళు వెళ్ళలేకపోతున్నారు. సో పెద్దవాడైన తర్వాత మాకు చదువు లేదు కదా, మన జీవితం ఏముంది అని చాలామంది అనుకుంటున్నారు. అలా కాదు, మీరు చేయవచ్చు, పని చేయవచ్చు, పని చేస్తే దానికి ఫలితాలు ఉంటాయి, కష్టపడితే ఫలితాలు ఉంటాయి అన్న పాయింట్ని మేము హైలైట్ చేసి, ముఖ్యంగా ఆయనకి కష్టపడితే ఎప్పుడు ఫలితాలు ఉంటాయి అన్న పాయింట్ ఆయన ఎప్పుడు అందరికీ ఏ మీటింగ్కి వెళ్ళినా ఆయన అదే చెప్తుంటారు. సో ఆ పాయింట్ని హైలైట్ చేయడం కేవలం పొలిటికల్గా కాకుండా ప్రతి మనిషికి ఏంటంటే ఈ పాయింట్ని ఇంజెక్ట్ చేయాలని చెప్పేసి మేము ఆ పాయింట్ని ఇంజెక్ట్ చేసాం. అలాగే వైలెన్స్ పిక్చర్లో చూపించకుండా సెక్స్ కానీ వల్గారిటీ కానీ ఏమీ పెట్టుకోకుండా ఈ పాయింట్ని హైలైట్ చేసి ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అండ్ ఓవరాల్గా ఈరోజు రిలీజ్ అయిన తర్వాత పిక్చర్ రిజల్ట్ ఏంటంటే లేడీస్లో బాగా నచ్చింది, ముఖ్యంగా ఫ్యామిలీస్ ఫ్యామిలీస్ వచ్చి చూస్తున్నారు. అలాగే ఇప్పుడు ఫ్యాన్స్ అంటే మాస్లో కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. సో నేను కోరుకుంది ఒకటే, మరి అందరి ఆశీర్వాదాలతో మేము ఈ పిక్చరు ఈ విధంగా అంటే ఒక సాఫ్ట్ పిక్చర్, కామెడీ పిక్చర్ అని చెప్పి మేము చేసాం కాబట్టి అందరూ సినిమా చూసి వాళ్ళ అభిప్రాయాలు, పిక్చర్లో ఏదైనా తప్పులు ఉంటే దయచేసి క్షమించి మళ్ళీ నెక్స్ట్ పిక్చర్లో కరెక్షన్స్ ఏమీ లేకుండా ఒక మంచి పిక్చర్ తీస్తామని చెప్పి మేము కోరుకుంటూ, అలాగే వాళ్ళు ఏమేమి ఫీల్ చేశారో, ప్రజలందరూ ఏం ఫీల్ అయ్యారు, మీరందరూ ఏం ఫీల్ అయ్యారు, మీ అడ్వైసెస్ మాకు కావాలి కాబట్టి అందరూ ఆ పిక్చర్ చూసి నెక్స్ట్ పిక్చర్కి ఏదైనా సబ్జెక్ట్స్ కానీ థీమ్స్ కానీ ఉంటే డెఫినెట్గా మేము welcome చేసుకుంటాం. ఎందుకంటే మాకు యూనిట్ టోటల్గా కంటిన్యూ అవ్వాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. నెక్స్ట్ పిక్చర్కి మా దగ్గర సబ్జెక్ట్ లేదు. సో ఎవరికైనా ఈ పిక్చర్ చూసి దీనికి ఒక ఈ పిక్చర్కి ఒక క్వైట్ ఆపోజిట్ సబ్జెక్ట్ ఇవ్వగలిగితే, మెసేజ్ ఓరియంటెడ్, కమర్షియల్, బట్ డెఫినెట్గా వల్గారిటీ లేకుండా, వైలెన్స్ ఎక్కువ లేకుండా, యూత్కి కానీ లేకపోతే మహిళలు కానీ ఏదైనా మెసేజ్ ఇవ్వగలిగితే మేము డెఫినెట్గా మేము సబ్జెక్ట్ని మేము యాక్సెప్ట్ చేసుకుంటాను. సో మళ్ళీ నెక్స్ట్ టైం నేను ఆంధ్రాలో వచ్చి నేను ఈ పిక్చర్ స్వర్ణాంధ్ర క్రియేషన్స్ పై షూటింగ్ చేస్తున్నప్పుడు మరి మీ అందరిది కోఆపరేషన్ నాకు కావాలి, ఉండాలని ఉంటాయని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నేను Venu Udugula.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Video.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు, దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.